జగన్మోహన్ రెడ్డి సార్ గారికి మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడు మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యములు, అష్టైశ్వర్యములు ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.
ఈరోజు ఇక్కడ ఈ ఆశ్రమంలో ఏదైతే రవికాంత్ రమణన్న గారు స్థాపించారు, ఈ ఆశ్రమంలో బ్లైండ్ స్టూడెంట్స్కి అంతా ఎడ్యుకేషన్ ఇప్పిస్తూ ఆయన వంతు ఈ సమాజంకి ఆయన చేసే కృషికి ఈరోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. వీళ్ళ సమక్షంలో వీరు కూడా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో వాళ్ళు సుఖ సంతోషంగా వాళ్ళు ముందు జీవితం గడవాలని చెప్పి ప్రార్థించడం జరిగింది. రమణన్న గారికి, సార్ పేరున వెంకటనారాయణ గారికి, డిప్యూటీ మేయర్ కోగటం భాస్కర్ గారికి, రంగంపేట గోపాలరెడ్డి గారికి, ఈ దానికి ముందుండి నడిపిన గోపీనాథ్ అన్న గారికి, నాగార్జున కార్పొరేటర్ గారికి, ముహేబు, కేశవ, ఇక్కడ వచ్చిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఈరోజు ఆదర్శంగా రమణన్న నడుపుతున్నాడో ఆ విధంగా ఇంతకుముందు కూడా పాట పాడారు లెనిన్ గారు, చాలా మంచి పాట పాడారు, ప్రతి ఒక్కరికి కనువిప్పుగా. అదేవిధంగా మా తల్లిదండ్రులు కూడా అదే నేర్పారు, ఈ సమాజం మనకి ఏం చేసింది కాదు, మన వంతు సమాజంకి చేయాలని చెప్పి అదే దిశలో నడుస్తాను, నడవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను.
మీనాక్షమ్మ ఈ యొక్క హాస్టల్లో ఈరోజు జననేత జగనన్న జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియన అయిన నదీం గారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నా. ఆయన నేతృత్వంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. జగనన్న ఏదైతే తన పరిపాలనా కాలంలో ఒక జనరంజకమైన పరిపాలన ఇవ్వడం జరిగిందో, రాబోయే రోజుల్లో ఆ పరిపాలన రావాలి అంటే జగనన్న మరోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి జగన్ కోరుకోవడం జరుగుతుంది. అదందరూ కూడా ఈరోజు ఆకాంక్ష చేస్తున్నారు.